హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే రేపే కదండి వరలక్ష్మి వ్రతం. ఈ రోజైతే అన్నీ ఒకే దగ్గర పెట్టుకుంటున్నానండి. రేపు మళ్ళీ అన్నీ వెతుక్కున్నట్టు కాకుండా అన్నీ ఒకే దగ్గర వేసుకున్నాను. చూడండి, చిట్టి గాజులు, గోబతి చక్రాలు. ఇంకా నేనైతే ఇంకా ఇవి తీసుకున్నాను ఈ సంవత్సరం. అప్పుడు రెడ్ ఉండేవి కదా, గ్రీన్ అండ్ ఎల్లో తీసుకున్నానండి. 3 రకాలు అయిపోయి. అలాగే గులివెందులు కూడా తీసుకున్నాను, పాత కొంచెం బ్లాక్ అయ్యేసి. నేనైతే పూజకి అన్నీ వీలుగా ఉండాలనేసి అన్నీ రెడీగా ఇలా పెట్టేస్తున్నానండి. అలాగే పసుపు కొమ్మలు కూడా తీసుకున్నాను. పసుపు కొమ్మలు దండైనా కట్టచ్చు, కాకపోతే మనం అమ్మవారికి 108 అలాగైనా పూజ చేసుకోవచ్చు, అమ్మవారి దగ్గరైనా పెట్టుకోవచ్చు అండి, మన ఇష్టమే. అలాగే ఉట్టి వేర్లు అయితే తీసుకున్నానండి. మాల కడదాం అనుకుంటున్నాను, టైం ఉంటే కడతాను, లేకపోతే ఇంకా అమ్మవారి అభిషేకంకి అయితే వాడతాను. అలాగే అమ్మవారి బుక్ ఒకటి రెడీగా ఉంచుకోండి, ఎక్కడ పెట్టినా వెతుక్కొని జాగ్రత్తగా ఒక దగ్గర పెట్టుకోండి. రేపు అన్నీ హడావిడిగా ఉంటాయి కదా. అలాగే ఎండు ఖర్జూరం అయితే తీసుకున్నాను అమ్మవారికి. అలాగే అమ్మవారి వాయినం అయితే ఒక దగ్గర పెడుతున్నానండి. ఐటెక్స్ ఒకటి, దుబ్బన ఎప్పుడూ తీసుకోలేదు, ఈసారి బాగున్నాయి కదా అమ్మవారికి బాగుంటాయి కదా అనేసి తీసుకున్నాను. చాలా బాగున్నాయండి, 60 రూపీస్ అట, సూపర్గా ఉన్నాయండి. చూడండి, గోల్డ్ లాగా ఉన్నాయి, మధ్యలో రూపు కూడా వచ్చింది అమ్మవారిది కాసు. అటువైపు ఇటువైపు ఇంకా సిత్తమానాలు ఇలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఒక తాడు తీసుకున్నాను. ఇంకా దీనికైతే ఈరోజే నేను అన్నీ చేస్తానండి. ఈరోజు ఇంకా దీన్ని గుచ్చిస్తే రెడీగా ఉంచుతాను, అమ్మవారికి అలా చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి గాజులు అయితే అన్నీ తీసుకున్నానండి. ఒక దుబ్బుని తీసుకున్నాను. ఇంకా కాటికి అన్నీ పెట్టేస్తాను. కొన్ని కొన్ని అయితే ఇక్కడ పెట్టలేదు, కొన్ని కొన్ని అయితే తెచ్చాను. అలాగే పసుపు కుంకుమ రెడీగా వేసుకోండి. మనకు దెల్లోనైనా వీలుగా పూజ చేసుకోవడానికి పసుపు కుంకుమ అక్షంతాలు గంధం అన్నీ ఒక దగ్గర పెట్టుకోండి. బొట్లు కూడా అవసరం కదా. సో ఇది కుంకుమ చాలా బాగుంటుందండి. ఈ కుంకుమ తీసుకుంటే బెటరు. మనం అమ్మవారికి పూజ చేసిన మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుందండి అమ్మవారికి. మామూలు కుంకుమ అయితే అంత స్మెల్ రాదు, చాలా బాగుంటుందండి. స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. కుంకుమ కూడా రెడ్గా నీట్గా చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుంది. ఇంకా ఫోన్లో అలా కనిపించట్లేదు. అలాగే మన అమ్మవారి కుంకుమ పూజ చేసేటప్పుడు ఆ కుంకాన్ని మనం ఒక బరిలో దెల్లోన డైలీ పెడతాం కదా, అలా దల్లో వేసుకొని డైలీ పెట్టుకోవచ్చు. అందుకనేసి కుంకుమ తీసుకుని అలా రోజు బొట్టు పెట్టుకోవచ్చండి. నేను అందుకే ఎప్పుడు ఇదే వాడతాను అమ్మవారి పూజకి. సో బొట్లకైతే ఇది వాడతానండి, పూజకైతే ఇది వాడతానండి. గంధం తీసుకుంటాను, ఇది చందనము చాలా బాగుంటుంది. బొట్లకైతే అవ్వదండి ఇది, మనం అరగదీస్తాం కదా సాన్ మీద, సో అలా ఉంటుందండి, స్మెల్ కూడా అలాగే వస్తుంది. ఇంకా బొట్లకైతే ఇది వాడతాను, అందరికీ తెలిసింది కదా, బొట్లు బాగుంటాయి, పసుపు కలర్లో వస్తాయి.
ఇంకా ఒక అగ్గిపెట్టె అయితే పెట్టాను. అన్నీ రెడీగా ఉంచుకుంటున్నానండి. అగరబత్తులు, ధూప్ స్టిక్స్, ఇంకా వైట్ దారం, ఇంకా ముత్తైదువులకి తీసుకున్నాను. అన్ని ముత్తైదువులకండి. ఇప్పుడే మనం అన్నీ ఇలా కట్టేసి ఉంచిస్తే మంచిదండి. అన్నీ ఇలాగైతే కట్టేసాను. అప్పటికప్పుడు అంటే అవ్వదు కదా. సో అన్నీ కట్టేసి దువ్వున్లు, ఇంకా నెయిల్ పాలిష్, ఇంకా ఐటెక్స్ ఇవన్నీ ముత్తైదులకైతే ఉంచుతానండి. ఇంకా ఆ రోజు వెతుక్కునే అవసరం లేకుండా బ్లౌజ్ పీసులు కూడా దానిలో పెట్టేస్తాను. సో పూజకి ఏమేమి కావాలో ప్రతిదీ మర్చిపోకుండా నీట్గా. ఇంకా ఆయిల్ అయితే నా దగ్గర సగం వాడింది ఉంది, ఇంకా సరిపోతలేదనేసి ఒక బాటిల్ కూడా తెచ్చానండి. అంటే సరిపోతుంది, కాకపోతే ఉంచుకుంటే బెటర్ కదా అనేసి తెచ్చాను. సో ఇంకా పసుపు కొమ్ములన్నీ పెట్టేశాను కదా. ముత్తైదులకి బ్లౌజ్ పీసులు అన్నీ ఒకే దగ్గర పెట్టుకోండి. ఈ రోజే తీసుకొని చక్కగా ఇలా నీట్గా పూజ చేసుకోవచ్చు. ఏవి వెతుక్కోకుండా ప్రతిదీ ఈరోజే చేసుకోవాలండి. రేపైతే పూజ రోజు వెతుక్కుంటే మనకు పని అవ్వదండి. ఇంకా నైవేద్యాలు చేయాలి అమ్మవారికి, చాలా పని ఉంటుంది కదా. సో ఎలాగైతే నేనైతే అన్నీ రెడీగా చేసుకున్నాను ముందు రోజు. ఇంకా ముందు రోజు నా పనులు చూడండి, ఇవన్నీ క్లీన్గా నీట్గా తోమేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇవి కూడా అప్పటికి ఆరిపోతాయి. ఇంకా నైవేద్యాలకి అన్నిటికీ అవసరం కదా అనేసి కలసం చెంబు అన్నీ తోమేశానండి. ఇంకా ఇక్కడ కూడా ఇత్తడివి అన్నీ నీట్గా తోమేసి పెట్టాను. ఎప్పుడు ఏది అవసరం వస్తుందో తెలియదు కదా, అందుకనేసి అన్నీ తోమేసి రెడీగా ఉంచుకుంటే బెటర్ అండి. ఇంకా నేను అమ్మవారిని కూడా ఈరోజే రెడీ చేసుకున్నాను. రేపైతే అవ్వదు కదండి. రెడీ చేసుకుని నీట్గా పెట్టాను. అమ్మవారు కూర్చున్నట్టున్నారు కానీ ఫేస్ అయితే ఇంకా పెట్టలేదండి, పెడతాను. సో చాలా బాగా కూర్చున్నట్టు అమ్మవారు చూడండి, అభయహస్తం కూడా చూపిస్తున్నారు, చాలా బాగుంది కదా. ఇలా శారీ అయితే కట్టేశాను ముందు రోజు. ఇంకా 10 రూపీస్ కూడా ఉంచుకున్నానండి. ఇవన్నీ అమ్మవారి దగ్గర పెట్టడానికి బాగుంటాయి కదా ఇలాగా, అందుకనేసి రెడీగా ఇవి కూడా ఉంచుకున్నాను. ఇంకా ముందు రోజు అయితే చాలా పనులు ఉంటాయి కదా, ఇవన్నీ చేసుకొని రేపు అయితే నైవేద్యాలు అన్నీ ఉదయాన్నే ఎక్కువ జామునే లేచి ఇంకా పూజకైతే మొదలు పెట్టుకోవాలి కదా. అందుకనేసి ఈ రోజు చేయవలసిన పనులు ఈ రోజే చేసుకుంటే బెటర్ అండి. ఇంకా నేనైతే మట్టెలు కూడా కొన్నాను. ఎప్పుడు ప్రతి సంవత్సరం పెడుతున్నాను కదా అనేసి ఈ సంవత్సరం కూడా తీసుకున్నాను. ఈ సంవత్సరం అయితే ఇలా ఉన్నవి తీసుకున్నానండి. సింగిల్ సింగిల్గా వస్తున్నాయి. సో బాగున్నాయి కదా, నీట్గా సింపుల్గా ఉన్నాయనేసి కొన్ని తీసుకున్నానండి. అమ్మవారికి అయితే నేను ఎప్పుడూ మట్టెలు పెడతాను. ఇంకా తాంబూలం పెడతాం కదా, చీర అన్నీను వాటి మీద పెట్టిస్తే బాగుంటుంది అనేసి తీసుకున్నానండి. ఇదండి నా ముందు రోజు పనులన్నీ ఇలా చేసుకున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.